ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్న ధాన్యాన్ని పరిశీలించి తేమశాతాన్ని తనిఖీ చేశారు. రోజు ఎంత ధాన్యం తూకాలు వేశారని, ఎంత ధాన్యాన్ని మిల్లులకు తరలించారని కలెక్టర్ నిర్వాహకులు, అధికారులను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఆరబోసిన ధాన్యం ఎన్ని క్వింటాలు ఉంటుందని, అక్కడే సంచుల్లో నింపి ఉన్న ధాన్యం కాంటా అయిందా అని కలెక్టర్ ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని ఆదేశించారు.
ఓపెన్ చేయాల్సినది
అవును మేడం, అవును మేడం. అది లారీలు వస్తే దిగబడ్డాయి మేడం. దీనికి ఇక్కడ ట్రాక్టర్
ఇది అయిందా ఇప్పుడు?
అయిపోయినాయి అన్నీ అయినాయి. ఏ లోడ్
ఆ. ఇప్పుడు ఏ రైతు పదిలో ఎన్ని పోయాయి?
వైర్కి ఇబ్బంది అవుతుంది.
అచ్చా,
ఏం లేదు మేడం.
ఇంకా టోకెన్స్ ఇంకా ఎన్ని రెడీగా ఉన్నాయి? అంతే. మిల్స్ని యాడ్ చేస్తే ఎంత టోకెన్ వచ్చినది? ఎంత వేలే వస్తుంది అనుకుంటున్నారా?
ఇంకా వస్తాయి మేడం, కొన్ని ఓపీలు ఫస్ట్ ఓపీలు.
వస్తాయి మేడం.
పెడతాను మేడం, మీరు మొహమాట పడకండి. చేపకు ఐదు వందలు వేయి పెట్టినప్పుడు అలా ఇబ్బంది అవుతుంది.
ఇంకొక పదివేలు ఇస్తే ఈ సీజన్ అయిపోతుందా?
ఈ ఒక్క ఈ సెంటర్ విషయంలో ఇప్పటి వరకు అయితే ఇబ్బంది లేదు మేడం.
అంటే నాలుగైదు వేలు అటు ఇటు ఎక్కడైనా ఉంటాయి మేడం, చెప్పలేం. Male female.